అన్నమయ్య జిల్లా ఎస్పీ బి కృష్ణారావు ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు సుండుపల్లి గ్రామంలో శుక్రవారం కేంద్ర సాయుధ బలగాల ఫ్లాగ్ మార్చ్ నిర్వహించారు. రూరల్ సిఐ తులసి రామ్ ఆధ్వర్యంలో ఆయా గ్రామాల్లో ప్రధాన రహదారిలో మరియు ముఖ్యమైన కాలనీల గుండా ఫ్లాగ్ మార్చ్ కొనసాగింది. ప్రశాంత వాతావరణంలో సార్వత్రిక ఎన్నికలు నిర్వహించడమే లక్ష్యంగా పోలీసులు సంకల్పించారు. ప్రజల్లో ఉన్న భయాందోళనను పోగొట్టి రాజ్యాంగం ద్వారా ఉపక్రమించిన ఓటు హక్కును స్వేచ్ఛగా వినియోగించుకునేలా ప్రశాంత వాతావరణం కల్పించడమే పోలీసుల ధ్యేయమని ప్రజల్లో భరోసాను కల్పించారు. Annamayya rural sub division special party సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ప్రతి ఒక్కటి కొంచెం శాంతి మార్గంలో సామరస్యమైన మార్గాన్ని ఎంచుకొని పెద్దవాళ్ళకి కానీ తెలిసిన వాళ్ళకి కానీ చెప్పి సమస్యని పరిష్కారం చేసుకోండి. అల్లరి పనులు, తుంటరి పనులు చేసి పోలీసు వారికి పని పెట్టడము, లేదంటే మేము మీ గురించి వెతకడము అవన్నీ ఉండకూడదు. చాలా హ్యాపీగా సంతోషంగా గడిచిపోవాలి. చెడు మీరేమైనా మీకు ముఖ్యంగా వస్తే తాగితేనే వచ్చే సమస్యలు అంతా. అది చేసేవాళ్ళు ఎవరు ఇండ్ల కాళ్ళు మనం ఉన్న ఎక్కడ మన మారుమ పక్కన అన్నా ఎవరు లేని ప్రదేశాల్లో చేసుకోవాలి. చేసుకొని అది మనం బయట రాకుండా నడుచుకోవాలి. ఎందుకంటే కానివాడు అయినవాడు చిన్న చిన్న వాటికి పెద్దది చేసి చూపిస్తే దాన్ని మళ్ళా దాన్ని సరిచేయడం చాలా కష్టం. కాబట్టి ఎవరు కూడా చెడు భావన, చెడు ఆలోచనలు మనసులో ఉంటే తీసేసి బాగా సంతోషంగా హ్యాపీగా ఉండాలి. మన రాయవరం అంటే ఒక చాలా స్వేచ్ఛ కలిగిన మనుషులు, స్వతంత్రంగా ఉండే మనుషులని, హ్యాపీగా సంతోషంగా ఉండే మనుషులని ఉండాలి. ఆ స్వేచ్ఛత, స్వతంత్రత బయట ఎక్స్పోజ్ కాకూడదు. ఏదో అల్లరి పనులు మారి, ఏదో పెద్ద ఏదో ఇష్యూ మారి అలా చేసి ఈ సోషల్ మీడియాను కూడా మీరు చాలామంది ట్రోల్ చేస్తున్నారు. చాలా బ్యాడ్గా ఉంది ఆ లాంగ్వేజ్ కూడా. ఆ సోషల్ మీడియాలో చాలా చెప్పుకోలేని విధంగా ఉంది. బూతులు మాట్లాడడము, వ్యక్తిగత విషయాలు విమర్శ చేయడము, ఇక్కడవన్నీ కూడా దయచేసి మన పిల్లలు కూడా మనం సెల్ ఫోన్ తీసుకొని చూస్తూ ఉంటారు. ఏమని సెల్ ఫోన్లో సోషల్ మీడియాలో బూతులు మాట్లాడి బూతులు పెట్టే మెసేజ్లు మన వాళ్ళు చూసి మన వాళ్ళు అదే నేర్చుకుంటారు. ఓహో, ఇలా చేస్తేనే బాగా చూస్తారేమో, కరెక్ట్ ఏమో అనుకుంటారు. కాబట్టి దయచేసి సోషల్ మీడియా సెల్ ఫోన్లు మాత్రం ఎవరు కూడా కొంచెం దాన్ని వేరే విధంగా ట్రోల్ చేయడము, మెసేజ్లు పెట్టడము చేయకండి. ఏమి మన వాళ్ళు చూసి ఒకరినొకరు బాధపడుకునే విధంగా, ఒకరినొకరు తిట్టుకునే విధంగా, వేరే వర్గాలు మారి, వేరే గ్రూపులు మారి, బ్యాచ్లు మారి ప్రవర్తించకుండా మన ఊరిలో మన వాళ్ళు అంతా మనమంతా ఒకటే. ఇది ఊరే ఇది కాదు. ఎవరు కష్టపడినా ఎవరు నష్టపోయినా అది ప్రతి ఒక్కరికి నష్టం జరిగినట్టే. సో మీరందరూ హ్యాపీగా సంతోషంగా ధైర్యంగా మీకు ఎలా ఉండాలో అలా స్వతంత్రంగా ఉండండి. మీకు ఎటువంటి సహాయం కావాలన్నా పోలీసు నుంచి మీరు ఏమి వేరే విధంగా నాకు చెప్పండి, భయపడద్దండి ఎవరికి.